అందరికీ నమస్కారం అండి. టాలీవుడ్ ప్రముఖ దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళిపై కేసు నమోదైంది. మహేష్ బాబుతో కలిసి భారీ బడ్జెట్ ఆయన ఒక సినిమా తెరకెక్కిస్తున్నారు. ఈ సందర్భంగా గ్లోబ్ ట్రాటర్ పేరుతో ఒక ఈవెంట్ను జరిపిన విషయం అందరికీ తెలిసిందే. ఈ వేదికపై హనుమంతుడి గురించి రాజమౌళి చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారమయ్యాయి. దీంతో సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో రాష్ట్రీయ వానర సేన సంఘ సభ్యులు ఫిర్యాదు చేశారు. రాజమౌళి వ్యాఖ్యలు హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా ఉన్నాయని వారు ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇంతకీ ఏం జరిగింది? మహేష్ బాబుతో రాజమౌళి తెరకెక్కిస్తున్న వారణాసి సినిమా టైటిల్ గ్లింప్స్ విడుదల కోసం పెద్ద ఎత్తున ఒక ఈవెంట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మొదట కథా రచయిత శ్రీ విజయేంద్ర ప్రసాద్ గారు మాట్లాడుతూ వారణాసి కోసం మహేష్ చాలా కష్టపడ్డారని చెప్పారు. కొన్ని కొన్ని సినిమాలు మనుషులు చేస్తారు, కొన్ని కొన్ని సినిమాలు దేవతలు చేయించుకుంటారని ఆయన అన్నారు. అనుక్షణం రాజమౌళి గుండెలపై హనుమాన్ ఉన్నాడని విజయేంద్ర ప్రసాద్ చెప్పారు. దానికి రాజమౌళి గారు మాట్లాడుతూ ఇలా అన్నారు. వారణాసి గ్లింప్స్ వీడియో రిలీజ్కి పదే పదే సాంకేతిక ఆటంకాలు ఎదురయ్యాయి కావడంతో రాజమౌళి నిరాశ చెంది హనుమంతుడిపై ఇలా అన్నారు. నాకు దేవుడిపైన పెద్దగా నమ్మకం లేదు. హనుమంతుడు నా వెనకాల ఉండి నడిపించారని మా నాన్న చెప్పారు. ఆ మాటలకు నాకు వెంటనే కోపం వచ్చింది. ఆయన హనుమంతుడి గారు ఉంటే ఇలాగైనా జరిగేది, ఇలాగైనా అవాంతరాలు ఏర్పడేవా అని ఆయన అసహనం వ్యక్తం చేశారు. దీంతో రాజమౌళి చేసిన వ్యాఖ్యలు హనుమంతుడి భక్తులతో పాటు హిందూ మనోభావాలు దెబ్బతినేలా ఉన్నాయని ఈ వానరసేన సభ్యులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. Thank you.